Welcome to my channel Noora kitchen. ఉల్లగడ్డ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారవుతుంది. రోటీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది ఈ ఉల్లగడ్డ ఫ్రై. స్నాక్స్ మాదిరైనా బాగుంటుంది. ఉల్లగడ్డ ఫ్రై తయారీ విధానం చూద్దాం. ఉల్లగడ్డలు శుభ్రంగా కడిగి ఇలా తీసుకోవాలి. చూడండి, ఈ ఉల్లగడ్డలను ఇలా తొక్క తీసేసి తీసుకోవాలి. ఉల్లగడ్డలను సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఉల్లగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉడుకుతున్నాయి. ఇలా వేగాలి. ఒకవైపు వేగాయి, రెండో వైపు కూడా వేగాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి. మంట హై ఫ్లేమ్లో కావాలంటే పెట్టుకోవచ్చు. నేనైతే కాస్త లో ఫ్లేమ్లో కన్నా ఎక్కువ పెట్టి వేయించుతున్నాను. లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాకుండా మంట పెట్టి వేయించుతున్నాను. ఇలా కలిపుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా, దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. బాగా ఈ ఉల్లగడ్డలు ఫ్రై కావాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక ఎర్రగడ్డలు, జీలకర్ర, సాసవలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కావాలంటే గరం మసాలా కూడా కాస్త వేగినాక ఒట్టి గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే అలా చేయడం లేదు, గరం మసాలా వేయడం లేదు. ఆప్షనల్, వేయచ్చు, వేయకపోవచ్చు. బాగా వేగినాక ఒట్టి గరం మసాలా వేసి కలిదిప్పి దించుకుంటే సరిపోతుంది. మరి ఫాస్ట్గా కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో ఫ్రై అయినాక తీసిచ్చే సరిపోతుంది. నేనైతే ఇలా వేయించుతున్నాను. కాస్త వేగాలి.
లైట్గా ఎర్రగడ్డలు కుక్ అయ్యాయి. సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. లైట్గా ఎర్రగడ్డలు కూడా వేగాయి. కాస్త వేగితే సరిపోతుంది. చూడండి, కారపొడి ఇలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసి వేయించుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారపొడి వేసి ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఎర్రగడ్డలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే ధనియాల పొడి, కారపొడి వేయకుండా గరం మసాలా వేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. రైస్ లేకైనా రోటీ లేకైనా స్నాక్స్ మాదిరైనా చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఫ్రై అయితే తయారైంది. Thank you for watching video.